కేరళలో జరిగిన వరదలను జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని కర్నూలు జిల్లా పత్తికొండ సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. వరదల్లో ప్రాణాలు కోల్పోయిన వందలాది కుటుంబాలకు మానవతా దృక్పథంతో ప్రభుత్వాలు ఆదుకోవాలని సిపిఐ నేత రాజేష్ సాహెబ్ అన్నారు. వరద బాధితులకు చేయూతే లక్ష్యంగా విరాళాలు సేకరించారు. త్వరలోనే కేరళ రాష్ట్రానికి అందిస్తామన్నారు.
ఈరోజు కట్టనీకి వేసేది అన్న నువ్వు గ్రామ్ ఇట్లా అట్లా అట్లా అట్లా.
చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ గత 15 రోజులు 20 రోజుల నుండి కేరళ రాష్ట్రంలోన వాయనాడులోన అధిక వర్షాల వల్ల మళ్ళీ అక్కడ కొండ శిలలను కూడా ఇరిగిపడి వందలాది మంది ఈరోజు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కేరళ రాష్ట్రం అంతా కూడా విలవిలలాడుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ వాయనాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి మనోధైర్యం ఇవ్వడానికి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రజలంతా కూడా అండగా ఉన్నామని చెప్పడానికి ఈరోజు పత్తికొండలోన మరి విరాళాల సేకరణ చేసి మళ్ళీ ఆ రాష్ట్రానికి, కేరళ రాష్ట్రానికి పంపడం జరుగుతూ ఉంది.